హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నేను మా ఇంట్లో ఉన్న కొన్ని పూల చెట్లు మరియు చెట్లు చూపించాలనుకుంటున్నాను. ఒకసారి చూద్దాం రండి. ఇవి వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ చెట్లు అండి. వీటిని పేరేంటో క్లియర్గా నాకైతే తెలియదు, కానీ చిన్న చిన్న ఫ్లవర్స్, చిట్టి గులాబీ అనుకుంటా ఇవి. అవి ఉన్నాయి. పింక్ ఉంది, రెడ్, లైట్ పింక్ మరియు వైట్ కలర్ కూడా ఉంది ఇందులో. చాలా బాగా వచ్చాయండి ఫ్లవర్స్ అయితే, చాలా బాగా పూసినాయి. ఇది వచ్చేసి మల్లె చెట్టు అండి. మల్లె చెట్టు మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది మాందార చెట్టు, మరియు ఇటు సైడ్ కనిపిస్తున్నవన్నీ కనకాంబరం చెట్లు. కనకాంబరం చెట్లు, రోజ్ చెట్టు ఉందండి, గులాబీ చెట్టు ఉంది. చిన్న చెట్టే కానీ పూలైతే చాలా పూస్తుందండి ఇది. మా ఇంట్లో ఉన్న పూల చెట్లు ఇవి. మరియు ఇటు ఇంకొకటి నూరు వరాల చెట్టు అంటారు కదా, ఇది నూరు వరాల చెట్టు అండి. నూరు వరాల చెట్టు కూడా చాలా బాగా పూస్తుంది. పూలు చాలా వచ్చినాయి చూడండి ఎంత బాగున్నాయో. అన్ని చెట్లు ఒకే దగ్గర ఉన్నాయండి. మల్లె చెట్టు, మాందారం చెట్టు, కనకాంబరం చెట్లు, నూరు వరాల చెట్టు. మరి ఇది ఒకటి ఇంకొక సైడ్ బ్యాక్ సైడ్ ఉంటాయి ఇవి కనకాంబరం చెట్లు. కనకాంబరం చెట్లు అయితే చాలా ఉన్నాయండి మా ఇంట్లో. కనకాంబరం చెట్లు, రోజ్ చెట్లు కూడా ఉన్నాయి రెండు టూ. ఇది కనిపిస్తుంది కరివేపా చెట్టు అండి. కరివేపాకు చెట్టు చాలా ఫ్రెష్గా ఉంది కరివేపాకు. మరి దాని వెనకాలనే ఒకటి రోజ్ చెట్టు ఉంటుంది. రోజ్ చెట్టు అయితే చాలా పెద్దగా అయిపోయిందండి. చాలా అంటే చాలా పెద్దగా అయిపోయింది. దీన్ని తీసేసి ఇంకా వేరే దగ్గర పెడదామని చూస్తున్నాము రోజ్ చెట్టుని. అంటే కరివేపాకు చెట్టులోకి వెళ్తుంది, దాని కొమ్మలన్నీ దాంట్లోకి వెళ్తున్నాయి. అవి చూడండి చాలా పెద్దగా ఉంది రోజ్ చెట్టు. పూలు అయితే చాలా ఉన్నాయి కానీ అసలు పెట్టుకోనండి నేను. కనకాంబరం చెట్లు, రోజ్ చెట్లు, మల్లెపూలు అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి సన్నజాజి చెట్టు అండి. ఇది సన్నజాజి చెట్టు చిన్నగా ఉంది, విరిగిపోయింది. యాక్చువల్ అయితే చాలా పెద్దగా ఉండే కానీ అది విరిగిపోయింది, మళ్ళీ కొమ్మలు వస్తున్నాయి. ఇది దానిమ్మ చెట్టు అండి, చాలా చిన్నది, 1 ఇయర్ కూడా కాలేదు కానీ కాయలు వస్తున్నాయి.
చూడండి, పూత అయితే చాలా ఉంది, కాయలు కూడా కాస్తుంది ఆల్రెడీ. చిన్న చెట్టు ఇది, 1 ఇయర్ కూడా కాలేదు దీన్ని పెట్టి, కాకపోతే కాయలు కాస్తుంది. ఇంకొక చెట్టు కూడా ఉందండి, దానిమ్మ చెట్టు. దానికి ఇప్పుడే కొన్ని మొగ్గలు వస్తున్నాయి, పూత. రెండు దానిమ్మ చెట్లు ఉన్నాయి, ఇది ఒకటి ఇంకొకటి ఉంది. దీనికైతే కాయలు ఆల్రెడీ ఉన్నాయి, పూత కూడా చాలా ఉంది. దీనికైతే కాయలు లేవు కానీ ఇప్పుడే పూత వస్తుంది. చిన్న చెట్టు, దానికంటే చిన్న ఇంకా ఉంటుంది కానీ ఇది కూడా కాపు కాస్తుంది. మరియు దీని పక్కనే ఇంకొకటి దానిమ్మ చెట్టు పక్కన బత్తాయి చెట్టు ఉందండి, చిన్న మొక్క పుట్టింది. మాకు పెద్ద బత్తాయి చెట్టు ఉందండి, పెద్ద అంటే చాలా పెద్దది, కాయలు అయితే ఫుల్ కాస్తుంది అది. చిన్న బత్తాయి మొక్క ఉంది, దీన్ని తీసి వేరే దగ్గర పెట్టాలి. వీటి వెనకాలనే ఒకటి గోరింటాకు చెట్టు ఉంది. ఇదిగో ఇది గోరింటాకు చెట్టు అండి. Okay friends, bye. Subscribe my channel, please like, share.